నమస్తే, welcome to Raj news. భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసేందుకు కీలక అడుగులు వేస్తోంది. అమెరికా, బ్రిటన్తో వాణిజ్య ఒప్పందాల ద్వారా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకుంది. తాజా చర్చల్లో భారత్ అమెరికా మధ్య మెగా ట్రేడ్ డీల్కు రంగం సిద్ధమవుతుండగా, భారత్ యూకే మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTA చివరి దశకు చేరుకుంది. వాణిజ్య, పారిశ్రామిక విభాగాల్లో టారిఫ్ల తగ్గింపు, మార్కెట్ యాక్సెస్ విస్తరణ, వృద్ధి లక్ష్యాలను సాధించేందుకు ఈ ఒప్పందాలు కీలక మలుపులుగా చెప్పాల్సి ఉంటుంది. భారత ఆర్థిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఈ ఒప్పందాలు ప్రధానంగా 2030 నాటికి వాణిజ్య పరిమాణాన్ని రెట్టింపు చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇండియా అమెరికా ఆర్థిక బంధం బలోపేతం కాబోతోంది. 4 రోజుల పాటు క్లోజ్ డోర్ చర్చల తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డీల్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారతదేశంతో చాలా పెద్ద వాణిజ్య ఒప్పందం జరగబోతోందని సూచన చేశారు. వైట్ హౌస్ లో జరిగిన బిగ్ బ్యూటిఫుల్ ఈవెంట్లో ప్రసంగిస్తూ భారతదేశంతో గొప్ప ఒప్పందం జరగబోతోందన్నారు. అమెరికాతో ప్రతి ఒక్కరూ ఒక ఒప్పందం కుదుర్చుకోవాలని చూస్తూ ఉంటారని, ఆసక్తి ఉన్న ఎవరినైనా అమెరికాతో చర్చించి ఒప్పందం కుదుర్చుకుంటారని చెప్పారు. నిన్ననే చైనాతో సంతకాలు చేశామన్న ట్రంప్ బహుశా భారతదేశంతో చాలా పెద్ద ఒప్పందమే చేసుకోబోతున్నామన్నారు. ఇక ఇదే సమయంలో అమెరికా ప్రతి ఇతర దేశంతో వాణిజ్య ఒప్పందాలు చేసుకోదని కూడా ట్రంప్ తేల్చెప్పారు. మేమందరితో ఒప్పందాలు ఏం చేసుకోం. మెగా వాణిజ్య ఒప్పందంపై 4 రోజులుగా ఇరు దేశాల ప్రతినిధుల మధ్య చర్చలు జరిగాయి. పారిశ్రామిక, వ్యవసాయ ఉత్పత్తులకు ఎక్కువ మార్కెట్ యాక్సెస్, సుంకాల కోతలు, నాన్ టారిఫ్ అడ్డంకులపై దృష్టి సారించాయి. అమెరికా ప్రతినిధి బృందానికి యుఎస్ వాణిజ్య ప్రతినిధి కార్యాలయ అధికారులు, భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ నుంచి రాజేష్ అగర్వాల్ నాయకత్వం వహించారు. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే రెండు దేశాల మధ్య ఏటా వాణిజ్యం ప్రస్తుతం 190 బిలియన్ల నుండి 2030 నాటికి 500 బిలియన్ డాలర్ల వరకు తీసుకెళ్లాలని లక్ష్యం పెట్టుకున్నారు. జూన్ 10న చర్చలు జరిగినప్పుడు ఒప్పందం వల్ల ఇరు దేశాలకు మేలు జరుగుతుందని కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. భారతదేశం, అమెరికా రెండు ఆర్థిక వ్యవస్థలకు ప్రయోజనం చేకూర్చే న్యాయమైన ఒప్పందం కోసం ఇండియా పట్టుబడుతుందని గోయల్ ఆ రోజే చెప్పారు. మరోవైపు చూస్తే భారతదేశం, యూకే మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ FTA ప్రక్రియ వేగంగా సాగుతోంది. జూలై చివరి నాటికి ఒప్పందంపై సంతకం చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. దీనిపై వాణిజ్య కార్యదర్శి సునీల్ బర్త్వాల్ తన అధికారిక బృందంతో లండన్లో పర్యటన జరుపుతున్నారు. బర్త్వాల్ తన 2 రోజుల పర్యటన సందర్భంగా వ్యాపారం, వాణిజ్యం కోసం యూకే విదేశాంగ కార్యదర్శి జొనాథన్ రెనాల్డ్స్, ఇతర బ్రిటిష్ సీనియర్ అధికారులను కలుస్తారు.
మే 6న చర్చల ముగింపును రెండు దేశాలు ప్రకటించాయి. వీటిలో ముఖ్యంగా లెదర్, పాదరక్షలు, దుస్తులు వంటి ఉత్పత్తుల ఎగుమతిపై పన్నులను తొలగిస్తుంది. అదే సమయంలో బ్రిటన్ నుంచి విస్కీ, కార్ల దిగుమతులను చౌక చేస్తుంది. రెండు ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యాన్ని 2030 నాటికి 120 బిలియన్లను రెట్టింపు చేస్తుంది. ప్రపంచంలోని 5వ, 6వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు 3 ఏళ్ల పాటు జరిగిన చర్చల తర్వాత ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఎఫ్టీఏపై సంతకం చేసిన తర్వాత అది అమల్లోకి రావడానికి బ్రిటిష్ పార్లమెంట్, భారత కేబినెట్ ఆమోదం అవసరమవుతుంది. సంతకం చేసిన తర్వాత అమలుకు దాదాపు ఏడాది పాటు సమయం పట్టే అవకాశం ఉంది. ఈ ఒప్పందం వచ్చేడాది జూలై చివరి నాటికి అమల్లోకి వస్తుంది. వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ కూడా ఈ నెల ఆరంభంలో లండన్లో పర్యటించారు. ఎఫ్టీఏ అమలుకు సంబంధించిన అంశాలపై ఆయన బ్రిటన్ మంత్రి రేనాల్డ్స్తో చర్చలు జరిపారు. ప్రధాని నరేంద్ర మోడీ యూకే ప్రధానమంత్రి కీర్ స్టామర్ను భారతదేశానికి ఆహ్వానించడం ఇరు దేశాల బలమైన ఒప్పందాలను కుదుర్చుకోవడంలో భాగంగా మనం చూడాలి. రీసెంట్గా రెండు ప్రధాన దేశాలతో కూడా వాణిజ్య ఒప్పందం కూడా జరగబోతోంది. అంటే దీనికి సంబంధించి భవిష్యత్ భారత్ ఊహించుకోవచ్చు, ఏ స్థాయిలో అభివృద్ధి దిశగా పయనిస్తోందో. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు విశ్లేషణ జరపడానికి అందే సత్యం గారు, సీనియర్ విశ్లేషకులు సిద్ధంగా ఉన్నారు. Sir, good evening.
Good evening అండి.
సార్, ముఖ్యంగా రెండు డీల్స్ కి సంబంధించి రెండు కంట్రీస్తో ముందుగా యుఎస్ఏ అండ్ ట్రంప్ స్వయానా ప్రకటించడం ఎలా చూడాలి ఈ ప్రకటనని?
ఈ వాణిజ్య ఒప్పందాలన్నీ ఇప్పుడు ఎందుకు అవసరమైనవి అని అనుకుంటే, ట్రంప్ ఇతర దేశాలకు అమెరికాకు మధ్య ఉన్నటువంటి ఒప్పందాల్లో భాగంగా నడుస్తున్నటువంటి ట్రేడ్లో అమెరికా లోటు ఎదుర్కొంటుంది. అంటే ఉదాహరణకు చైనా ఉంది. చైనాతోటి మేము డీల్ కుదుర్చుకున్నాం, వాణిజ్య ఒప్పందం కుదుర్చుకొని ఓ ప్రకటన నిన్న బుధవారం తెల్లవారుజామున లండన్ నుంచి ప్రకటన వచ్చింది, ఒప్పందం అయిపోయిందని. అయితే దాంట్లో దరిదాపు 143 బిలియన్ డాలర్లు అమెరికా ఎగుమతులు చేస్తే, చైనా దరిదాపు 438 బిలియన్ డాలర్లు ఎగుమతి చేస్తుంది. అంటే సుమారు ఒక 300 బిలియన్ డాలర్లు చైనా సర్ప్లస్లో ఉంది. అట్లాగే ఇండియా విషయానికి వస్తే ఈ 190 బిలియన్ డాలర్లు 45 బిలియన్ డాలర్లు అమెరికాకు వ్యతిరేకంగా భారతదేశం మిగిలింది. అట్లాగే EU కూడా అట్లాగే మిగిలింది. అంటే అమెరికాతో చేసేటువంటి ట్రేడ్లో ఇతర దేశాలు మిగిలి ఉండటంతో అది అమెరికాకు అననుకూల ప్రభావం ఏర్పడుతుంది డాలర్ మీద. కాబట్టి ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట టారిఫ్ యుద్ధాలే ప్రకటించాడు.
ప్రకటించి అన్ని దేశాల మీద కూడా దరిదాపు 250% విధిస్తామని చైనాని బెదిరించాడు. అట్లాగే భారతదేశంలో కూడా ఆ స్థాయిలో విధిస్తామన్నాడు. ఈ విధంగా ప్రకటనలు ఇవ్వడంతో కొన్ని దేశాలు కౌంటర్ ఇచ్చాయి. చైనా మేము కూడా 200% పెంచుతున్నాం అని చెప్పేసి కౌంటర్ ఇచ్చారు. యూయూ కూడా మేము కూడా పెంచుతామని కౌంటర్ ఇచ్చారు. భారతదేశం కౌంటర్ ఇవ్వలేదు, కానీ ఇది కరెక్ట్ కాదని చెప్పింది. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా ఈ ఒప్పందాల్లో టారిఫ్లు మేము పెంచుతాం అని చెప్పి అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే టారిఫ్లు పెంచడం అంటే చైనా నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద టారిఫ్ పెంచితే చైనా వస్తువుల యొక్క ధరలు పెరుగుతాయి అమెరికాలో. అట్లాగే అమెరికా నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద మనం టారిఫ్ పెంచడం అనుకోండి, మన దేశంలో ధరలు పెరుగుతాయి. ఈ టారిఫ్లు ఎందుకు విధిస్తారంటే ప్రొటెక్షన్స్ కోసం విధిస్తారు. అంటే వాళ్ళ దేశంలో స్వదేశీ పరిశ్రమల్ని రక్షించుకోవటం కోసం విధిస్తారు. ఉదాహరణకు మన దేశానికి మొన్ననే ఉక్కు చైనా నుంచి మన దేశానికి దిగుమతి అవుతుంది. మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖ కంపెనీలు టాటా స్టీల్ కానీ లేకపోతే జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ వీళ్ళందరూ గొడవ పెట్టారు. మేము ఆ స్థాయి ధరలో మేము అమ్మలేం, మేము మూసేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చైనా నుంచి ఉక్కు వచ్చేటువంటి దాని ధరను పెంచండి అంటే ఇండియన్ గవర్నమెంట్ 12.5% టారిఫ్ పెంచింది. అలా ఉక్కు ధర భారతదేశంలో చైనా ఉక్కు ధర పెంచడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి స్టీల్ ఇండస్ట్రీకి ప్రొటెక్షన్ లభించింది, రక్షణ లభించింది. ఏ దేశంలో అయినా అందుకే టారిఫ్లు పెంచుతారు. అంటే వాళ్ళ దేశ స్వదేశీ పరిశ్రమల్ని రక్షించుకోవటానికి పెంచుతారు. కనిష్ట స్థాయిలో టారిఫ్లు ఎందుకు ఉంచుతారు అంటే ట్రేడ్ ఎక్కువ కావాలని, దిగుమతులు ఎక్కువ కావాలని. అట్లా ఈ టారిఫ్ని ఒక వెపన్గా, ఎగుమతి దిగుమతుల్ని రెగ్యులేట్ చేసేటువంటి వెపన్గా ఎప్పటి నుంచో ఈ టారిఫ్లు వాడుతున్నారు. అయితే అన్ని దేశాలు కూడా సర్ప్లస్ ఉండటంతో అమెరికా మీద భారం పడుతుంది. మా సరుకుల మీద ఇతర దేశాలు పోతే భారతదేశం కానీ ఏ దేశమైనా ఎక్కువ టారిఫ్లు విధిస్తుంది, మేము తక్కువ టారిఫ్లు విధిస్తున్నాం. దరిదాపు 25 నుంచి 50% ఎక్కువ విధిస్తారు, మేము నష్టపోతున్నాం అని చెప్పేసి టారిఫ్ల యుద్ధం ప్రకటించిండు ట్రంప్. ప్రకటించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇతర దేశాలు ఎదురు తిరగటం అయితేనే, ఇతర దేశాలు తప్పనటం అయితే, తర్వాత WTO agreements కూడా ఉన్నాయి. టారిఫ్ ఎంత ఉండాలి అనేటువంటి విషయాల్లో కొన్ని అగ్రిమెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని ఆ ట్రంప్ వాయిలేట్ చేయలేడు. అందుకే మినిమం కనీసం WTO అండర్స్టాండింగ్లో అయినా ఒప్పందాలు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చైనాని 250% విధిస్తున్నటువంటి అమెరికా చివరికి రెండు దేశాలు ఎదురు తిరగటం ఇవన్నీ కావటంతో ఇప్పుడు అమెరికా దిగుమతుల మీద చైనా 10% విధించే ఖరారు, చైనా నుంచి వచ్చే దిగుమతుల మీద అమెరికా 30% విధించే ఖరారు టారిఫ్లు అని చెప్పేసి మొన్న ప్రకటన వచ్చింది. నిన్న ఒప్పందంలో ఏ దేని మీద ఎంత విధించుకున్నారనేది మనకు వివరాలు వస్తే తెలుస్తాయి. అట్లాగే వాళ్ళ భారతదేశంతో కూడా మరి మనకు లాస్ట్ డేటు జూలై 9 ప్రకటించారు.
అంటే జూలై 9 లోపు ఈ టారిఫ్ ఒప్పందం అయిపోద్ది. అయితే జూలై 9 దాకా ఆగుతారా, లేకపోతే 2-3 రోజులు ఇంకో 3-4 రోజుల్లో సంతకాలు కాబోతున్నాయని చెప్పేసి ఒక ప్రకటన వస్తుంది. కాబట్టి ఈ విధంగా అగ్రిమెంట్ చేసుకుంటే టారిఫ్ని రేషనలైజ్ చేయాలి, అన్ని దేశాలకు న్యాయం జరగాలి, మాకు అన్యాయం అవుతుంది అనేది ట్రంప్ యొక్క వాదన. ఇలా ట్రంప్ ఈ విధంగా టారిఫ్ యుద్ధం ప్రకటించేది ఎందుకు, లక్ష్యం ఏమిటి అంటే టారిఫ్కు ఈ ట్రంప్కు 2 లక్ష్యాలు ఉన్నాయి. ఒక లక్ష్యం ట్రేడ్ గ్యాప్ను తగ్గించుకోవటం, అంటే అమెరికా ఇతర దేశాలకు లోటు ఏర్పడింది, అంటే ఇతర దేశాలకు అప్పు ఉన్నది. ఇప్పుడు చైనా మిగులుంది, భారతదేశం మిగులుంది, $361 బిలియన్ చైనా సర్ప్లస్లో ఉంది, భారతదేశం ఒక $45 బిలియన్, అట్లాగే యూరోప్ ఇతర దేశాలు. కాబట్టి ఇప్పుడు అమెరికాలో ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి టారిఫ్లు పెంచితే ఆ ట్రేడ్ గ్యాప్ తగ్గుతుంది, వ్యాపార లోటు తగ్గుతుంది. ఆ ప్రయత్నం మొదటి ప్రయత్నం ట్రంప్ది. ఇక రెండో ప్రయత్నం ఏంటంటే ట్రంప్ది, ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి వాటి దిగుమతుల మీద టారిఫ్ పెంచితే స్వదేశంలో పరిశ్రమలకు రక్షణ లభించి అమెరికా కూడా తయారీ రంగంలో పుంజుకుంటుంది. ఇది రెండో లక్ష్యం, ట్రంప్ కున్న లక్ష్యం. ఇప్పుడు అమెరికా తయారీ రంగంలో యుద్ధ సామగ్రి తప్ప మిగతా విషయాలు అన్నిట్లో కూడా చాలా వీక్ ఉంది. ఎందుకు అట్లా వీక్ ఉంది అంటే గత 4-5 దశాబ్దాలుగా అమెరికా సర్వీస్ సెక్టార్లో ఎగుమతులు చేసి ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి దిగుమతులు చేసుకుంటుంది. దీనికి అన్ని తలనొప్పులు ఉన్నాయి. అందుకని ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి కాకుండా సర్వీస్ సెక్టార్ ఎగుమతి చేసి ఇండస్ట్రియల్ సెక్టార్ దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడు వచ్చే వరకల్లా స్వయం పోషకం దెబ్బతింటుంది, సెల్ఫ్ రిలయన్స్ దెబ్బతింటుంది, ఇతర దేశాల మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఎక్కువైతుంది. అందుకని మన దేశంలోనే తయారీ రంగను మనం తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో రెండో లక్ష్యం. ఆ మధ్యన మీ అందరికీ తెలుసు, అమెరికా భారతదేశంలో ఐఫోన్ కంపెనీ తయారు చేస్తారు, ఐఫోన్లు తయారు చేస్తారు. మీరు భారతదేశంలో తయారు చేసి మా దేశాన్ని దిగుమతి చేస్తే మేము టారిఫ్లు విధిస్తాం, మీరు మా దేశమే వచ్చి తయారు చేయండి అని పిలిపించాడు ఐఫోన్లు. కాబట్టి ఇట్లా అన్ని దేశాల్లో కూడా తయారు చేసేటువంటి వస్తువులు మా దేశం వచ్చి తయారు చేయండి అని పిలిపించాడు. అంటే ఒకటి టారిఫ్లు పెంచితే వాటికి రక్షణ ఏర్పడుతుంది, స్వదేశంలో పరిశ్రమలు పెరిగితే సెల్ఫ్ రిలయన్స్ అమెరికా ఇతర దేశాల మీద ఆధారపడి తగ్గటమే కాకుండా వాళ్ళ దేశంలో ఇండస్ట్రియలైజేషన్ అనేసి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో రెండో లక్ష్యంతో వాళ్ళ టారిఫ్ ని ఒక వెపన్గా వాడి వాళ్ళ ట్రంప్ గందరగోళం సృష్టించాడు గత దరిదాపు 3 నెలలుగా. అయితే ఆయన అన్న ప్రకటనలన్నింటినీ వెనక్కి తీసుకొని ఇవన్నీ 90 రోజుల తర్వాత అమలు జరుగుతాయని మళ్ళీ ఏదో కన్సెషన్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాడు. చివరికి 250 అని బెదిరించింది 10-30% దగ్గర ఆగింది చైనాతోటి.
నిన్న తెల్లవారుజామున ప్రకటించిన దాంట్లో ఇంకా ఏ ఏ సరుకు ఎంత అనేటువంటిది మనకు వివరాలు వస్తే తెలుస్తుంది. అట్లాగే భారతదేశంలో కూడా ఎటువంటి ఒప్పందం చేసుకుంటుంది అనేది మనం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక టెన్షన్. ఎందుకు టెన్షన్ అంటే మనం దరిదాపు అమెరికాకు రెట్టింపు ఎగుమతులు చేస్తున్నాం. అమెరికా మీద మనమే సర్ప్లస్ ఉంది. ఎగుమతులు చేసిన మీద ఏదైనా ఎక్కువ టారిఫ్లు ఎదిస్తే మన దేశ ఎగుమతులు చేయదు కాదు, వాళ్ళ దేశంలో ధరలు పెరుగుతాయి. కాబట్టి అట్లా ఏమైనా ఉంటుందా అనేటువంటిది అనేకమైనటువంటి ఇండస్ట్రియలిస్టులు, వివిధ ఇండివిజువల్స్ కూడా ఎదురు చూస్తున్నారు. ఏ విధంగా రేషనలైజ్ చేస్తారు లేదా ఏ విధంగా ఉంటారు అనేటువంటిది. తర్వాత మూడో అంశం, భారతదేశం లేదా అమెరికా ఇతర దేశాలను బెదిరించి లొంగ తీసుకుందా లేదా స్వతంత్రంగా నిలబడ్డాయా అనేది మనం ఈ రాజకీయ ప్రకటనలు చూసి అంచనా రావడానికి వీల్లేదు. భారతదేశం రేపు మోడీ బ్రహ్మాండమైన ఒప్పందం చేసుకున్నాం, మనమే గెలిచాం అని ఈయన అనొచ్చు. లేదా ట్రంప్ కూడా మేమే మాకు అనుకూలంగా జరిగిందని ఆయన అనొచ్చు. కానీ ఎవరు ఎవరి మీద నిలబడదు అనేది టారిఫ్ రేట్ని బట్టి తెలుస్తుంది. టారిఫ్లు మరీ ఎక్కువ ఒప్పుకున్నాం అనుకోండి, అమెరికా ఒత్తిడి తెచ్చి ఒప్పించింది అనుకోవచ్చు, మనం నిర్ణయానికి రావచ్చు. కాదు, రేషనల్గా ఉంది, అమెరికా అవసరం కొద్దీ భారతదేశంతో ఒప్పందం చేసుకుంది, టారిఫ్లు రేషనల్గానే ఉన్నాయి అని అనుకుంటే అప్పుడు ఆ నిర్ణయానికి రావచ్చు. కాబట్టి రేపు ఒప్పందం ప్రకటన వచ్చిన తర్వాత, ఈ జూలై 9 లోపు ప్రకటన వచ్చిన తర్వాత మనం వేటి మీద టారిఫ్ రేట్ ఎంత విధించిర్రు అనేటువంటి దాంతో ఆధారంగా మనం కామెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
వెంటనే టారిఫ్ల మీద పడ్డ ట్రంప్ ఇప్పుడు తాజాగా చైనాతోటి అండ్ ఇండియాతోటి, అంటే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైనటువంటి రెండు కంట్రీస్ తోటి కూడా ఆల్రెడీ ఒప్పందాలు చేసుకోవడం అంటే తను చేసిన తప్పు, అంటే టారిఫ్ల విషయంలో తను ఏదో ఒక తప్పు చేసినట్టుగాను ప్రపంచ దేశాలు అంటే అల్లాడిపోతున్నట్టుగాను ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునే పనిలో భాగంగానే మనతో ఈ ఒప్పందం చేసుకుంటున్నట్టుగా భావించాలా, లేదా ఈ ఒప్పందాలు ఖచ్చితంగా అటు చైనాకు కావచ్చు, అలాగే ముఖ్యంగా మన వైపు ఆలోచిస్తే మనకి ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఇవాళ అమెరికా ముందు బెదిరించింది, ఆ తర్వాత వాస్తవ పరిస్థితి తెలుసుకున్న తర్వాత దారికి వచ్చింది. ఎందుకంటే 250% విధిస్తున్నాడు, 30%కి ఒప్పుకుండు చైనాతోటి. అంటే ముందు బెదిరించాడు, తర్వాత దారికి వచ్చాడు. ఇది ఆ బెదిరించడం ఎందుకు అంటే అమెరికాలో టారిఫ్ రేటు పెంచి వాళ్ళ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలి, వాళ్ళ ఉద్యోగితను కాపాడుకోవాలి, వాళ్ళ దిగుమతులను కాపాడుకోవాలి, వాళ్ళ ఎగుమతులు, ఇవన్నీ లక్ష్యం. ఇప్పుడు వాస్తవానికి దగ్గరికి ఎందుకు వచ్చారంటే అన్ని దేశాలు ప్రపంచంలో వ్యతిరేకిస్తున్నప్పుడు అమెరికాకు ఒక్కటి ఒంటరిగా వీటిని ఎదిరించడం సాధ్యం కాదు. పెద్ద ఆర్థిక వ్యవస్థ కాబట్టి మీద ముందు బెదిరియబోయారు. ఉదాహరణకు ఇవాళ ప్రపంచంలో 30 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అమెరికా, 20 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చైనా, 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ జపాన్, 4 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఇండియా.
అట్లాగే 4 ట్రిలియన్ల డాలర్ల ఎకానమీ జర్మనీ. ఇప్పుడు ఈ 5 మనం మేజర్ ఆర్థిక వ్యవస్థలు చూస్తే ఇవాళ అమెరికాతోటి ఆర్థిక సంబంధాలు, ఎగుమతులు దిగుమతుల సంబంధాలు లేకుంటే ఏ దేశం లేదు, ఉండదు. ఎందుకంటే అమెరికన్ మార్కెట్ పెద్ద మార్కెట్, ఏ దేశం సరుకులైనా అమ్ముకోవడానికి. కాబట్టి ఇతర దేశాలు ఆశపడుతున్నాయి, అమెరికా కూడా అవసరం ఉంది. ఎందుకంటే అమెరికాలో మేము టారిఫ్లు పెంచేసి ఇతర దేశాల దిగుమతులు డిస్కరేజ్ చేస్తాం అన్నాడు ట్రంప్. కానీ అమెరికాలో వెంటనే స్కేర్సిటీ వచ్చింది, ఎంబటే ధరలు పెరిగినాయి, అమెరికా ప్రజలు ప్రదర్శనలోకి దిగిర్రు. ఇటువంటి పరిస్థితి ట్రంప్ తట్టుకోలేడు అమెరికా ప్రజలు వ్యతిరేకిస్తే. కాబట్టి అన్ని విధాల ఆర్థిక వ్యవస్థ దృష్ట్యా అయినా, తన రాజకీయ భవిష్యత్ దృష్ట్యా అయినా, అంతర్జాతీయ ఇతర సంస్థ ఇతర దేశాల యొక్క శక్తి దృష్ట్యా అయినా ఏదో ఒక అంగీకారానికి రాక తప్పదు. ఒకప్పుడు అంటే 1950 60s 70s ముందు డొమెస్టిక్ ప్రొడక్షన్ ఏ దేశం ఆ దేశం స్వయం పోషకంగా ఉత్పత్తి చేసుకోవటం, అభివృద్ధి కావటం అనేటిది ఒక లక్ష్యంగా పెట్టుకొని చేసినాయి. ఇవాళ వచ్చే వరకల్లా ఇంటర్నేషనల్ స్పెషలైజేషన్ వచ్చింది. అంటే ఏ దేశంలో ఎక్కువ ఏది పండించగలిగితే అది పండించి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం వల్ల దేశాల గ్రోత్ రేటు పెరిగింది, ప్రపంచ గ్రోత్ రేటు పెరిగింది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పరిమాణం పెరిగింది.
Yes sir.
ఇవాళ మీకు ఒక ఎగ్జాంపుల్, 91లో ప్రపంచీకరణకు పూనుకున్నప్పుడు చాలా దేశాలు ఒప్పుకోలేదు. అమెరికా దానికి ఉన్నట్టు అమెరికా, యూరోప్ దానికి ఉన్న సర్ప్లస్ క్యాపిటల్ని ఇతర దేశాల్లో పెట్టి ఎక్స్ప్లాయిట్ చేయడానికి ప్రపంచీకరణ చేస్తుందని అన్ని దేశాలు అడ్డం తిరిగినాయి. కానీ బలవంతంగా ఒత్తిడి తెచ్చి అగ్రిమెంట్లను సంతకం పెట్టించింది. ఉదాహరణకు మన దేశంలో మీకు గుర్తుందో లేదో, ఆ ఘాటు ఒప్పందం మీద సంతకం పెట్టాలన్నప్పుడు ఈ దేశం రైతాంగం విపరీతంగా తిరుగుబాటు చేసింది మన దేశంలో గ్యాట్ ఒప్పందం మీద.
అవును సార్, గ్యాట్. ఎస్ సార్, అవును
అయినా మొత్తం మీద ఏదో ఒకటి విధంగా మనమే తలొగ్గి సంతకం చేసి WTOలో మెంబర్గా మారాం.
అవును.
మనం నష్టపడతామేమో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ లేకుంటే అని చెప్పేసి. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా ఒప్పందాలు ఎందుకు అమెరికా కానీ యూరోప్ గాను బలవంతం చేసినాయి అంటే, ఆనాడు ఎకనామిస్టులు ఇది it is not globalization, it is capital exportation అని చెప్పేసి, it is nothing but capital export అని చెప్పేసింది. అంటే మిగులు క్యాపిటల్ని బలహీన దేశాలకు ఎగుమతి చేసి లాభాలు సంపాదించడానికే యూరోప్ కానీ అమెరికా కానీ ఈ ఒత్తిడి తెచ్చినాయని ఆనాడు కామెంట్ చేశారు. 35 ఏళ్ల తర్వాత వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, టారిఫ్లు ఎక్కువ ఉండటం వల్ల, అంటే ప్రొటెక్షన్ పాలసీస్ ఏ దేశానికి ఆ దేశానికి రక్షణ వ్యవహరించడం వల్ల ఆ దేశాల గ్రోత్ రేటు తగ్గుతుంది, ప్రపంచ గ్రోత్ తగ్గుతుంది, అందుకని టారిఫ్ని కనిష్ట స్థాయికి తగ్గించాలి అనేటువంటి ఉద్దేశమే ప్రపంచీకరణ అని చెప్పేసి ఆనాడు చెప్పారు. ఇప్పుడు వచ్చే వరకల్లా అమెరికా మేము టారిఫ్ రేట్లు పెంచుతామంటుంది. దానికి భిన్నంగా 90లో చెప్పిన సిద్ధాంతాన్ని భిన్నంగా చెప్తుంది. ఎందుకు మరి అమెరికాకి ఈ స్థితి ఎందుకు వచ్చింది? కనిష్ట స్థాయిలో ఉండాలనుకుంటే అమెరికా మా దేశంలో టారిఫ్లు వేస్తే ఎందుకంటే వాళ్ళ అమెరికా యూరోప్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ వచ్చే వరకల్లా మేజర్ ఆర్థిక వ్యవస్థలుగా ఈ 35 ఏళ్లలో చైనా మారింది, ఇతర దేశాలు కూడా పుంజుకున్నాయి, భారతదేశం ఇతర దేశాలు కూడా పుంజుకున్నాయి. దాంతో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇంటర్నేషనల్ ట్రేడ్ లో నేను నష్టపోతున్నానటువంటి అనుమానం కలిగి వల్ల మళ్ళీ రివైజ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు రంగంలోకి వచ్చింది.
Yes sir, sure sir. Sir, మరోవైపు చూస్తే యూకే అండ్ ఇండియా ఈ ఎఫ్టిఏ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది చాలా, ఈ ప్రక్రియ చాలా వేగంగా సాగింది సార్. అండ్ జూలై చివరి నాటికి ఒప్పందంపై సైన్స్ కూడా అయిపోతాయని అంటున్నారు. అంటే దీనికి సంబంధించి కొన్ని ఐటమ్స్ లిస్ట్ కూడా చెప్తున్నారు. లెదర్ కానీ, లెదర్ ప్రొడక్ట్స్ కానీ, వీటిపై అంటే విస్కీ కానీ, ఇలాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వస్తువులపై కూడా చాలా వరకు ఓవరాల్ గా ట్యాక్సెస్ తీసేద్దాం అనేటువంటి ఆలోచనలో ఈ ఎఫ్టీఏలో భాగంగా అంటున్నారు. సో దీన్ని ఎలా చూడాలి sir and UK and India సంబంధాలపై?
ఇప్పుడు దేశాలు బ్రిటన్ మనం మిత్రత్వంగానే ఉండొచ్చు గాక, కానీ మన దేశం యొక్క పరిశ్రమలను ఏ మేరకు రక్షించగలుగుతుంది ఈ టారిఫ్ పాలసీ కానీ ఈ అగ్రిమెంట్ కానీ అనేది ప్రథమ కర్తవ్యం మనకు. అంటే మన దేశం యొక్క స్వదేశీ పరిశ్రమలు రక్షించుకునే డెవలప్ కావాలి. కాబట్టి రక్షించుకుంటూ డెవలప్ అయ్యేటువంటి వ్యూహాన్ని ఏ దేశం ఇవాళ అనుసరిస్తున్నాయి. కాబట్టి బ్రిటన్ నుంచి దిగుమతులు చేసుకుంటే మన దేశానికి ఏమైనా ఇబ్బందా అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కంట్రీస్ ఇప్పుడు ఉక్కు విషయంలో మనం చైనా మీద పెంచినామని చెప్పా, 12.5% మొన్న ఇండస్ట్రియలిస్ట్ అడిగితే పెంచామని చెప్పాం. ఎందుకు పెంచాం అంటే ఇవాళ ప్రపంచ ఉక్కు ఉత్పత్తిలో 160 మిలియన్ టన్నులు చైనా ఉత్పత్తి, రెండో స్థానంలో 12 మిలియన్ టన్నులతోటి మనం రెండో స్థానంలో ఉన్నాం. జపాన్, జర్మనీ, అమెరికా, రష్యా అన్ని కూడా 4-5 మిలియన్ టన్నులే. అంటే ఇతర దేశాలన్నీ 4-5 మిలియన్ టన్నులు, భారతదేశం 12 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తుంటే చైనా మాత్రం 160 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తుంది. అంత అగ్రెసివ్ ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఇతర దేశాలకు ఈజీగా ఎక్స్పోర్ట్ చేస్తుంది. చేసినప్పుడు మన దేశంలో ఉక్కు మనకు వచ్చే ధర కన్నా చైనా నుంచి ఉక్కు ఉత్పత్తి మనకు తక్కువ ధరకు వస్తుంది. అయినా మరి ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాం, ఎందుకు టారిఫ్ పెంచాం అంటే మన దేశంలో ఉన్నట్టు ఈ కొద్దిపాటి ఉక్కు పరిశ్రమలను కూడా రక్షించుకోవటానికి. రేపు బ్రిటన్ తోటి కూడా అట్లాగే ఇవాళ చేసుకున్నటువంటి ఈ ఒప్పందం, చేసుకోబోయేటువంటి ఎఫ్టిఏ మరి ఏ మేరకు ఈ ప్రొటెక్షన్స్ మన దేశ ఇండస్ట్రీకి లభిస్తాయి అనే ఆధారంగా, అట్లాగే మన దేశంలో ఏ ఏ ఉత్పత్తులు అయినాయో వాటిని ఏ మేరకు బ్రిటన్ దిగుమతి చేసుకుంటుంది అనేటువంటి విషయంలో మనం ఆ అగ్రిమెంట్ అయినాక చూడాల్సి ఉంది. ఏదేమైనా బ్రిటన్ చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ, బిలో $3 ట్రిలియన్ కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు.
Yes sir.
ఎందుకంటే ఆ రిలేటివ్ అడ్వాంటేజ్, మనమే అడ్వాంటేజ్లు ఉన్నాం, పెద్ద ఆర్థిక వ్యవస్థ. అయినా ప్రతి దేశంతో ఇటువంటి అగ్రిమెంట్స్ లేకపోతే వాళ్ళ మోడర్న్ పీరియడ్లో అభివృద్ధి కాలేము. కాబట్టే ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాం.
ఎస్ సార్, ముఖ్యంగా అంటే ఎఫ్టీఏ సంతకం చేసిన తర్వాత కూడా ఎఫ్టీఏ మీద అంటే ఈ సైన్ అయ్యాక కూడా ఒక 1 ఇయర్ వరకు టైం పడుతుంది అంటున్నారు బ్రిటన్తో సంబంధాలకి, వాణిజ్య సంబంధాలకి. అంటే 2030 నాటికి దాదాపుగా 120 బిలియన్లను రెట్టింపు చేసేటువంటి ఈ ఒప్పందం సార్ ఇది. దీన్ని ఎలా చూడొచ్చు అంటే రెండు అగ్రదేశాలు, ఓవైపు యుఎస్ఏ అండ్ నిన్న ట్రంప్ చేసిన ప్రకటన కానీ, ఇప్పుడు బ్రిటన్కి సంబంధించి కానీ, ఈ రెండింటిని కంబైన్డ్గా చివరిగా చెప్పండి సార్, ఎట్లా అనుకోవచ్చు?
ఇవాళ ఖచ్చితంగా బ్రిటన్ నుంచి, బ్రిటన్ చాలా చిన్న మార్కెట్ మనతో పోలిస్తే, ఏది కన్జ్యూమర్స్ విషయంలో కానీ మిగతా విషయాల్లో. కానీ ప్రజలకు కొనుగోలు శక్తి ఉంది కాబట్టి కొన్నైనా మనం ఎక్స్పోర్ట్ చేయగలమని, లెదర్ కానీ ఇతర మనకు సర్ప్లస్ ఉన్నటువంటి ఏ అయితే అడ్వాంటేజ్ ఉన్నాయో ఆ వాటిని ఎక్స్పోర్ట్ చేసి మనం గెయిన్ కావాలనేది మన లక్ష్యం. కాబట్టి ఇవాళ దరిదాపు యూరోప్ యూనియన్కు దేనికైనా మనకు ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉన్నాయి. ఈ ఫ్రెండ్లీ రిలేషన్స్ లో ఇవాళ బ్రిటన్ ఇంకోటి కూడా సాధించింది, జీరో లెవెల్ ఎమిషన్స్ ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్ సాధించింది. అంటే ప్యారిస్ అగ్రిమెంట్, వాతావరణం మీద కుదుర్చుకున్నటువంటి పర్యావరణ ఒప్పందం ఆధారంగా దాని లక్ష్యంగా బొగ్గు నుంచి విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయొద్దు, అది సాధించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాయి ప్రపంచ దేశాలు. ఈ మధ్య ఒక 2 నెలల కింద బ్రిటన్ అనౌన్స్ చేసింది, మేము జీరో లెవెల్కి తీసుకొచ్చామని. అంటే ఇప్పుడు బొగ్గు నుంచి అసలు విద్యుత్ శక్తి అసలు ఉత్పత్తి చేయట్లేదు బ్రిటన్లో. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో క్లీన్ ఎనర్జీ తోటి ఉత్పత్తి చేస్తున్నటువంటి క్రమంలో మనకు క్వాలిటేటివ్ ప్రొడక్ట్స్ కూడా దొరికేటువంటి అవకాశం ఉంది. అట్లాగే బ్రిటన్లో మనకు ఏమేమైతే టెక్నాలజీకి సంబంధించినటువంటివన్నీ కూడా మనం దిగుమతి చేసుకొని మనం ఇవాళ రిలేటివ్గా అగ్రికల్చర్ సెక్టార్, ఎల్ఈడి సెక్టార్లో, ఎంఎస్ఎంఈలలో మనం అడ్వాంటేజ్ పొందుతున్నాం. ఎందుకంటే ఎక్కువ శ్రామికులు ఉన్నారు కాబట్టి వీటన్నిటిని మనం ఎక్స్పోర్ట్ చేసుకోగలగాలి. ఇవాళ మొత్తం ఎగుమతుల్లో ఎంఎస్ఎంఈల ఎగుమతులు 40% ఉన్నాయి. ఈ 40% కనుక మనం ఇతర దేశాల్లో మార్కెటింగ్ చేస్తే ఇక్కడ గ్రోత్ రేట్ ఇంకా పెరుగుతుంది. ఇప్పటికి మనం ఎదుర్కొంటున్న డిసడ్వాంటేజ్ ఏమిటంటే వాటికి ఇంటర్నేషనల్ మార్కెట్ లేక చాలా మూతపడుతున్నాయని ఆందోళన చెందుతున్నాం. కానీ ఇప్పుడు ఇట్లా ఇతర దేశాలకు ఎగుమతి చేసుకున్నటువంటి సౌలభ్యంగా కల్పిస్తే ఎంఎస్ఎంఈలు ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేసే అవకాశం ఉంది, రూరల్ లెవెల్ ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం ఉంది, ఇండస్ట్రియలైజేషన్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రేపు బ్రిటన్ తోటి ఎఫ్టీఏ కానీ ఇతర దేశాలతో ఒప్పందాల్లో వీటికి ఎంకరేజ్మెంట్ లభిస్తే ఖచ్చితంగా మనకు అడ్వాంటేజ్లో ఉంటాం.
ఎస్ సార్, ఫైనల్గా అంటే ప్రధాని మోడీ కలలు కంటున్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థ అత్యంత వేగంగా పుంజుకుంటుంది అండంలో ఎటువంటి సందేహం లేదనిపిస్తోందా సార్? ఎట్లా చూడొచ్చు ఈ విషయాల్ని ఓవరాల్గా?
అప్పుడే ఆ నిర్ణయానికి రాలేము. మనం ప్రయత్నిస్తుండని చెప్పేసి అభినందించడం వేరు, లక్ష్యం చేరుకున్నది వేరు.
Yes sir, of course, yes sir.
ఎందుకంటే ఇవాళ ఇతర దేశాల్లో డిమాండ్ ఏర్పడితే దాని దగ్గర ఉత్పత్తి చేసేటువంటి కెపాసిటీ మనకు ఉండాలి.
Capacity కూడా ఉంది. Exactly sir, exactly.
మన ఆర్థిక వ్యవస్థకు కెపాసిటీ, కేపబిలిటీ లేదనుకోండి, కేపబిలిటీ లేకపోతే ఇతర దేశాల డిమాండ్ ఏర్పైనా మనం ఎగుమతులు చేయలేము.
చేయలేం, అవును.
కాబట్టి ఆర్థిక వ్యవస్థ యొక్క కేపబిలిటీస్ పెంచుకోవాలి. ఇతర ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే అడ్వాంటేజ్ ఉందో దాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే మన కేపబిలిటీస్ ఎక్కువ ఉండాలి. అలా ఉదాహరణకు అమెరికాలో ఉక్కు డిమాండ్ బాగుంది, ఉక్కు డిమాండ్కు బాగుంది.
Yes sir.
మరి మనం దరిదాపు 4 మిలియన్ టన్నులు ఉక్కు అమెరికాకి ఎగుమతి చేస్తున్నాం, మనం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. మన కేపబిలిటీ ఎంత?
నేను ఇంతకుముందు ఏం చెప్పా, ఉక్కు మంది 12 మిలియన్ టన్నుల క్యాపబిలిటీ. అమెరికాలో ఎక్కువ డిమాండ్ జరిగితే మనం ఉత్పత్తి పెంచే క్యాపబిలిటీ పెంచాలి, మనం పెంచుకోవాలి. అదే అమెరికాకు ఉక్కు ఎక్కువ కొంటున్నారు అనుకోండి, 100 మిలియన్ టన్నులు 160 మిలియన్ టన్నుల క్యాపబిలిటీ ఉన్నటువంటి చైనా తోటి మనం పోటీ పడాలంటే మన క్యాపబిలిటీ కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
అవును sir.
వివిధ రంగాల్లో ఈ క్యాపబిలిటీస్ పెరిగితే అప్పుడు ప్రపంచంలో ఎక్కడెక్కడైతే అవకాశాలు వస్తాయో అక్కడ అందిపుచ్చుకునే అవకాశం ఉంది, లేకపోతే అవకాశాలని పోగొట్టుకుంటాం.
Yes sir. Yes sir.
కాబట్టి అందుకు అనుగుణంగా సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది.
Yes sir. Yes sir. Thank you sir. Anyway thank you so much అండి విశ్లేషణ అందించినందుకు. సో ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చా కార్యక్రమం.